హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకుతో కారం పొడి అండి. చాలా హెల్దీ ఫుడ్ ఇదైతే. మునగాకులో ఉండేటువంటి ఔషధ గుణాలు ఇక ఎటువంటి పదార్థాల్లో కూడా ఉండకపోవచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎన్నో బెనిఫిట్స్ని ఇచ్చేది మునగాకండి. ఈ రెసిపీ తయారు చేయడానికి కోసం నేను ముందుగా ఇక్కడ మునగాకు తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని పొడి బట్టతో దీనంతా పచ్చిదనం లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మునగాకుని వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసినట్లయితే మనకి ఆకు అనేది మాడకుండా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఆకు అంతా కూడా డ్రై అయిపోవాలి. ఇలా అయిన తర్వాత చేతితో మనం ఒకసారి ఇలా నలిపేసి చూడాలండి. ఇలా పొడి పొడిగా వస్తే మనకి పర్ఫెక్ట్గా అయితే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా కరివేపాకు కూడా సేమ్ అదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా దాంట్లోనే వేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకొని ఫస్ట్ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు దీన్నంతా కూడా ఒక మిక్సీ జారులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అంతా కూడా ఇలా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ రెండు యాడ్ చేసుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ మునగాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ మునగాకు పౌడర్ వేడివేడి అన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాకుండా ఇడ్లీకి, దోశకి, దేనికైనా సరే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది చాలా హెల్దీ ఫుడ్. మీకు అందుబాటులో మునగాకు కనుక ఉంటే తప్పకుండా ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉండండి. Thank you for watching.